అధ్యక్ష సభాధ్యక్షులు గంగారావు గారు, సోమనాథేశ్వరరావు గారు, రామచంద్రయ్య గారు, లక్ష్మణరావు గారు, మధు గారు, పోలారి గారు, ఇక్కడ హాజరైనటువంటి పెద్దలందరికీ నమస్కారం. రకరకాల అభిప్రాయాలు అందరూ చెప్పారు. దీని మీద విధానాల గురించి చాలాసార్లు చర్చలు జరిగినాయి. కాబట్టి వాటన్నిటి జోలికి నేను వెళ్లకుండా కొన్ని ప్రస్తుతం జరుగుతున్నటువంటి విషయాలు మాత్రం నేను చెప్పదలుచుకున్నా. రాజధాని ఎక్కడ ఉండాలి, ఎంత ఉండాలి, ఈ చర్చలన్నీ చాలా చెప్పాం, చాలా మాట్లాడాం. ఆ దశ దాటాం. ఇప్పుడు ఇప్పుడు తీసుకున్న భూమినైనా రాజధాని అయినా ఏం చేయాలని చెప్పే దశలో మనం ఉన్నాం కాబట్టి అది చెప్తున్నాం. దానంతా మనం ఆమోదించాను కాదు, మొదట్లోనే అందరూ చెప్పాం ఎలా ఉండాలి రాజధాని. ఆ మోడల్ ప్రభుత్వం పట్టించుకోవాలా, ప్రభుత్వం తీసుకుంది, ఇప్పుడు ఏం చేయాలి? ఒకటే దీంట్లో సారాంశం, చంద్రబాబు మోడలు కాదు, జగన్ మోడలు కాదు, రాజధాని ప్రజా రాజధాని మోడల్లో ఉండాలి, ఇది అందరి ఉద్దేశం. జగన్ మోడల్ చూసాం, అసలు రాష్ట్రానికే రాజధాని లేకుండా మూడు రాజధానులు పెడితే రాజధాని లేకుండా చేసిన మోడల్ అది జగన్ మోడలే కాదు, జగన్ మోడీ మోడల్ అది. మోడీ వెనకాల ఇక్కడ జగన్ నడిపించాడు, వీళ్ళిద్దరూ కుమ్మక్కాయ చేసింది. ఇక చంద్రబాబు నాయుడు గారు రాజధాని జగన్మోహన్ రెడ్డి వైసీపీ చేసిన మోసంతో మంచి రాజధాని ఉండాలి, రాజధాని గట్టిగా ఉండాలి, బలంగా ఉండాలి, చిన్నాభిన్నం కాకూడదనే ఒక ఆకాంక్ష ప్రజల్లో రావటానికి అంతకుముందు ఉంది రాష్ట్ర విభజన వల్ల. ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ చేసిన దానివల్ల ఇంకా పెరిగింది. దీనిని ఇప్పుడున్న ఎన్డీఏ తెలుగుదేశం ప్రభుత్వం ఆ ఆకాంక్షని దుర్వినియోగం చేస్తూ ఉంది. ప్రజలు మంచి రాజధాని కావాలని కోరుకుంటా ఉంటే, రైతులు, కూలీలు, ప్రజలు అక్కడ ఉన్నవాళ్ళు రాజధాని ఉండాలని కోరుకుంటే ఆ ఆకాంక్షను పట్టించుకోకుండా ఆ ఆకాంక్షను రాజకీయంగా, ఆర్థికంగా చంద్రబాబు ప్రభుత్వం వాడుకుంటా ఉంది. ఆకాంక్ష తప్పు కాదు, కానీ దాన్ని అమలు చేసే విధానం. ఈరోజు ల్యాండ్ పూలింగ్ భూమి తీసుకున్నారు. ఆ రోజు మధు గారు, వామపక్ష పార్టీలు అందరూ మొదట్లో వెళ్ళి చెప్తే చాలామంది ఏమన్నారు, మేము ఇక్కడ ఏదో బాగు చేయడానికి వస్తే మీరు అందరూ అడ్డం పడుతున్నారని తుళ్ళూరులోనే పెద్ద గొడవ కూడా జరిగింది. అయినా చెప్పాం. బుచ్చిబాబు గారి మధ్యలో, ఎందుకంటే ఆయన భూమి ఇచ్చిన రైతు, అమరావతి ఉద్యమంలో పాల్గొన్నారు. అయితే ఆయన బాధ ఆయనకుంది, ఆయన బయటికి చెప్పలేరు, మనం బయటికి చెప్పాల్సి వస్తుంది. చంద్రబాబు గారు ఏం చేశారో చేయలేదో ఆయన రోజు కవితల రూపంలో కూడా పెడతా ఉంటారు, దాంట్లో మొహమాటం లేకుండా. కానీ అది అభివృద్ధి చెందాలి, అది అందరూ కోరుకునేదే.
ఈరోజు ల్యాండ్ పూలింగ్ రైతులకు మేలు జరుగుతూ ఉందంటే, కూలీలకు మేలు జరుగుతూ ఉంటే సంతోషించేవాళ్ళమే. ఇప్పుడు ఏమైంది పూలింగ్? ఒక రకంగా చెప్పాలంటే ల్యాండ్ పూలింగు విఫలమైంది అనేది పదకొండు సంవత్సరాల్లో అర్థమయ్యింది. ఏంటి అర్థమైంది? ఏమి జరిగినా రాష్ట్రం ఏమైపోయినా పర్వాలా, దేశం ఏమైపోయినా పర్వాలా, నాకు నా ల్యాండ్కి వాల్యూ రావాలి. రావాలని కోరుకోవడం కూడా తప్పు కాదు. నా ల్యాండ్కి వాల్యూ రావాలనంటే మిగతా అన్నీ నాకు అనవసరం అనేటువంటి ఒక భావన ఏర్పడాల్సిన పరిస్థితి ప్రభుత్వం కల్పించింది పూలింగ్ వల్ల. దాంతోపాటు రైతులకి కూలీలకి పరిస్థితి ఏంటి? రేపు ఏ గవర్నమెంట్ వస్తుందో, ఎవరు ఎన్నిక అవుతారో, వాళ్ళు ఏం చేస్తారో. మనం మామూలుగా స్టాక్ మార్కెట్ చూస్తూ ఉంటాం. ఒకప్పుడు స్టాక్ మార్కెట్ వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయన మోకాళ్ళకు ఆపరేషన్ చేస్తే స్టాక్ మార్కెట్ పడిపోయింది. ఆయన మోకాళ్ళ ఆపరేషన్కి స్టాక్ మార్కెట్కి తేడా ఉంది, సంబంధం ఉంది. ఇప్పుడు రాజధానికి సంబంధించిన ఏం జరిగినా సరే మా భూములు వాల్యూ పడిపోతాయేమో అని భయం. అంటే పాలకుల యొక్క దయాదాక్షిణ్యాల మీద, వాళ్ళ ఇష్టాయిష్టాల మీద ఆధారపడి వాళ్ళు లొంగిపోవాల్సిన పరిస్థితిని పూలింగు ఆత్మగౌరవంతో నిలబడాల్సినటువంటి వాళ్ళకి ఆ స్థితి కల్పించింది. ఇప్పుడు ఏమన్నారు, మీరు నలభై నాలుగు వేల ఎకరాలు ఇవ్వకపోతే, మీరు పూలింగ్లో ఇవ్వకపోతే సేకరణలో తీసుకుంటాం. ఏంటిది? స్వచ్ఛందమా? బెదిరింపా? బెదిరింపే కదా. ల్యాండ్ పూలింగ్ అయితే మీకు తక్కువ, ల్యాండ్ భూసేకరణ అయితే మీకు తక్కువ వస్తుంది. ఎందుకు తక్కువ వస్తుంది? మీరు నిజంగా మాట్లాడాల్సిన రైతులకు న్యాయం చేయాలనుకుంటే ఎకరం యాభై లక్షలు అమ్మే దగ్గర మీరు ఐదు లక్షల భూమి ఎందుకు పెట్టాలి? ల్యాండ్ వాల్యూ పెంచచ్చుగా రైతులకు మేలు చేసేవాళ్ళు. మీకు రాష్ట్రం అంతా ల్యాండ్ వాల్యూస్ పెరిగినాయి, అమరావతిలో మాత్రం అఫీషియల్ రిజిస్టర్ వాల్యూస్ పెంచరు. పెంచాలని కూడా కొంతమంది రైతులు కోరుకుంటారు, వద్దని కోరుకుంటారు. ఎందుకు? పెంచితే మళ్ళీ పక్కన భూమి తీసుకుంటే ఇవ్వాలి. మీరు నలభై నాలుగు వేల ఎకరాలు యాభై వేల ఎకరాలు తీసుకోవాలనుకుంటే భూసేకరణ నష్టం కాకుండా రైతులకు మేలు జరగాలంటే ఎక్కడైనా అక్కడ ఉన్నటువంటి వాల్యూ పెంచండి. కొన్ని చోట్లేనో అసలు ల్యాండ్ వాల్యూ కంటే మార్కెట్ వాల్యూ కంటే కూడా రిజిస్టర్ వాల్యూస్ పెంచేశారు. ఏ రైతులు కొన్న దగ్గర ఎందుకు పెంచరు? ఇదొక మోసం. కాబట్టి పూలింగ్ రీత్యా చెప్పాలంటే రేపు మళ్ళీ ఇప్పుడేంటి, మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా మళ్ళీ ఏ గవర్నమెంట్ రావాలో రైతులు ఇప్పుడు కోరుకోవాలి. ఎందుకని అది లేకపోతే మళ్ళీ మాకు ఏమైపోతుంది అంటే, ఎందుకు ఇంత వాళ్ళ మీద ఆధారపడి అభద్రతా భావంలో మనం ఎందుకు ఉండాలి? అందుకే పూలింగ్లో ఉన్నటువంటి సిస్టమే. అందుకనే ఇది ఒక వ్యక్తి సమస్య కాదు, విధానంలో ఉన్నటువంటిది మనకు అర్థమవుతుంది. ఇక తర్వాత రాజధాని గురించి మాట్లాడాలంటే కార్పొరేట్ రాజధాని ఇందాక గంగారావు గారు ఆయన వ్యాసం రాశారు, చాలా విషయాలు చెప్పారు. రాజధానిలో ఇప్పుడు కొంతమంది ఇక్కడ కొంతమంది ఆ రాజధానిలో పనిచేసేటువంటి పారిశుధ్య కార్మికులు కూడా వచ్చారు. రాజధాని ఏమిటి? రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులు, పారిశుధ్య కార్మికులందరికీ ఇరవై ఒక్క వేల జీతం, వీళ్ళకి పన్నెండు వేలు, అంతే కదమ్మా. అమ్మ వీళ్ళు వీళ్ళు అక్కడ ఉన్నవాళ్ళు, రాజధానిలో ఉన్న ఇరవై గ్రామాల్లో ఉన్న వాళ్ళకి పన్నెండు వేలు జీతం. మరి రాజధానికి నేను అత్యధిక ప్రాధాన్యత ఇస్తానంటే మిగతా వాళ్ళకంటే తక్కువ. అది స్మార్ట్ సిటీ, రాష్ట్రానికే క్యాపిటల్ లేదు. రెండోది వాళ్ళకి రెండు నెలలకి మూడు నెలలకి మేము వెళ్ళటం, ధర్నాలు చేయటం, అప్పుడు జీతం వేయటం. వీళ్ళకి ఇవ్వటానికి డబ్బు లేదంట. ఇప్పుడున్నటువంటి ఎల్ఎన్టీ, షాపూర్జీ, మళ్ళీ పాత పేర్లే అన్నీ, వాళ్ళకి టెన్ పర్సెంట్ వర్క్ ప్రారంభించకముందే అడ్వాన్స్ మొబిలైజేషన్. వాళ్ళకి అడ్వాన్స్ మొబిలైజేషన్, వీళ్ళకి మూడు నెలలు పనిచేసిన తర్వాత కూడా జీతం లేదు. వాళ్ళ మోడల్ తర్వాత సంగతి ఏం కాదు, ఇప్పుడు మోడల్లే కనబడతా ఉంది. అలాగే ఇప్పుడున్నటువంటి రైతుల పరిస్థితి ఏంటి? ఈ కంపెనీలన్నిటికీ బ్యాంకులు అప్పులు ఇస్తున్నారు, స్థలాలు ఇస్తున్నారు, స్థలం లీజుకి ఇస్తున్నారు. ఈ లీజు మీద కంపెనీలన్నీ అప్పులు తెచ్చుకుంటున్నారు. అన్ని కంపెనీలకి అప్పు ఉంది. రాజధాని నిర్మాణానికి ప్రపంచ బ్యాంక్ నుంచి కూడా అప్పు తీసుకొచ్చారు, ఏడీబీ నుంచి కూడా అప్పు తీసుకొచ్చారు, హడ్కో నుంచి అప్పు తీసుకొచ్చారు. కానీ రాజధానిలో భూమి ఇచ్చినటువంటి రైతులకి అంతకుముందు వ్యవసాయం చేస్తే అగ్రికల్చర్లో నేను వచ్చేది. ఇప్పుడు వీళ్ళ ప్లాట్ మీద ఇల్లు కట్టుకోవాలంటే కూడా అప్పు లేకుండా ఇంతవరకు పదకొండేళ్ల తర్వాత ఉంది. ఇంత కరెక్టే అండి బుచ్చిబాబు గారు? రైతుల భూమి మీద అప్పు లేదు అక్కడ. మొన్నే మాకు అప్పు ఇప్పించండి బాబు, మా భూమి మీద మా ప్లాట్ మీద వాడు అడుక్కుంటే చూద్దాం చేద్దాం, మోడీ గారికి చెప్తా. అది మోడీ గారికి చెప్పేదేంటి అంటే పరిస్థితి రైతులైనా కూలీలైనా వాళ్ళు జరుగుతున్నటువంటి విషయాల్లో మీరు ఎన్నైనా చెప్పచ్చు. అదే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు అక్రమంగా రైతుల మీద, కూలీల మీద, పేదల మీద కేసులు పెట్టాడు. సంవత్సరం అయింది. ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ వాళ్ళ కేసుల సంగతి చూసుకుంటున్నారు బాగానే. ఈ రైతుల మీద పెట్టిన కేసులు, కూలీల మీద పెట్టిన కేసులు ఎంతవరకు ఎత్తేలా.
వాయిదాలకి ఏంటి? నన్ను ఎవరో చెప్పారు నా పాస్పోర్ట్ ఇవ్వాలని మా అమ్మాయి దగ్గరికి వెళ్ళటానికి కేసు ఉందని వెళ్ళలేకపోతున్నాను. ఏ ఎందుకు అడ్డం వచ్చింది?
యుగంధర్,
యుగంధరా
ఇప్పటికీ నేను రాత్రి కూడా చెప్పిన విషయం అదే, ఆ కేసు సంగతి ఏంటని.
అదే అదే నేను అదే అందుకనే కేసులు దీంట్లో
ఇంకా బాగా భయం చేస్తే రాజధానికి.
ఓకే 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 సరే. నేను చెప్పేది ఏంటంటే గవర్నమెంటు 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 ఏ రకంగా అక్కడ ఉన్నటువంటి నేను ఇష్యూస్ రోజు ఎదుర్కొన్నాం కాబట్టి కేసులు ఎత్తే ఇలా ఏం అడ్డం వచ్చింది? అక్రమ కేసు అని నువ్వే అన్నావు. ఏమంటే రూల్ ఒప్పుకోదండి. ఏ నీ మీద కేసులు ఎత్తుకోవాలంటే రూల్ ఒప్పుకుంటుందా? ఏ దీని మీద లేవా? అంతకుముందు ఎమ్మెల్యేల మీద మర్డర్ కేసులు కూడా దించేశారు. అందుకని ఏ రకంగా అక్కడ ఉన్నటువంటి నిజంగా మనమందరూ ఏదో ఒక రైతులకు వ్యతిరేకమైనట్టు, వాళ్ళొక్కళ్ళే రైతులకు అనుకూలమైనట్టు అంత ప్రేమ ఉన్నటువంటి వాళ్ళు ఈ పనులు ఎందుకు చేయట్లేదు? ఇది ఒక విషయం. ఇక తర్వాత మోడీ గారు, మోడీ గారు అంటేనే గుర్తుకొచ్చేది ఆంధ్రప్రదేశ్లో అమరావతి అనగానే చెంబుడు నీళ్లు గుప్పుడు మట్టి, అది బాగా అయింది. మొన్న వచ్చాడు, ఇప్పుడేమైంది? నీళ్లు మట్టే కాదని మళ్ళీ చాక్లెట్ అని మళ్ళీ అదొకటి మాట్లాడుతున్నారు. ఏంటి అక్కడ అసలు ప్రధానమైనటువంటి పాత్ర ఉన్నటువంటిది రాజధాని నిర్మాణ బాధ్యత విభజన చట్ట ప్రకారం అసెంబ్లీ అయినా సెక్రటేరియట్ అయినా రాజ్భవన్ అయినా దాని నిర్మాణానికి అయ్యే ఖర్చు మౌలిక సదుపాయాలతో కూడా బాధ్యత కేంద్ర ప్రభుత్వానిది. ఏ ఎందుకు తా తాట్లా? ప్రపంచ బ్యాంక్ అప్పు తెచ్చామన్నారు, అప్పు ఇవాళ కాకపోతే రేపు మళ్ళీ కట్టాలి. మీ మీదేం బాధ్యత ఉండదు, అమరావతి రైతుల మీద ఉండదు, ఎవరు కడతారు? మరి అటువంటిది కేంద్ర ప్రభుత్వం నుండి డబుల్ ఇంజిన్ త్రిబుల్ ఇంజిన్ అంటున్నారు. ఇప్పుడు మోడీ గారు ఒక ఇంజిన్ అంట, చంద్రబాబు గారు ఒక ఇంజిన్ అంట, పవన్ కళ్యాణ్ గారు ఒక ఇంజిన్. మరి మూడు ఇంజిన్ల నుంచి డబ్బు ఎందుకు రాదు కేంద్రం నుంచి? ఖచ్చితంగా ఆ రోజే చెప్పాం మేము, రైతులు ధర్నా చేస్తూ ఉండంటే మద్దతుకు వెళ్తే మోడీ గారి మాస్కులన్నీ పెట్టుకున్నారు మందడంలో, గుర్తుందండి?
గుర్తుంది.
మీరు ఆ మాస్కులు తీస్తే మేము మద్దతు ఇస్తాం.
అవును,
మోడీ నమ్ముకున్న వాళ్ళు, బీజేపీ నమ్ముకున్న వాళ్ళు అందరూ మునిగిపోయారు. మళ్ళీ మీరు అవి పెట్టి మమ్మల్ని మద్దతు ఇమ్మంటే మీరు మునిగిపోతారు, రాష్ట్రం మునిగిపోతుందంటే అప్పుడు తీశారు. సరే మేము వెళ్ళిన తర్వాత పెడితే పెట్టుకోవచ్చు మళ్ళీ.
ఉత్తరాయపాలెంలో
మందడంలో కూడా జరిగిందిలేండి. అందుకే ఏమైంది, నిన్న వచ్చారు మళ్ళీ ఉపన్యాసం చెప్పి లేదు. ఇప్పుడు పదకొండేళ్ల తర్వాత మళ్ళీ మొన్న రైతు నాయకుల్ని ఇప్పుడు పిలిచారు. ఎందుకు అన్నారు?
నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకుంటున్నారని రాష్ట్రంలో జనం కాదు, మా ముప్పై మూడు వేల ఎకరాలకే దిక్కు లేదు ఇప్పటిదాకా, మాది కోట్లు వస్తాయన్నారు. ఇప్పుడు ఈ నలభై వేల ఎకరాలు తీసుకుంటే మా సంగతి ఏంటని వీళ్ళు అడిగితే నాయకులను పిలిచి, మీరు ఇంకా మున్సిపాలిటీ పంచాయతీ లాగానే ఉంటారా, లేదు అమరావతి కావాలా, మళ్ళీ విమానాశ్రయం పెడితేనే అభివృద్ధి అవుతుంది అంటే వీళ్ళు భూములు ఇవ్వటమే కాదు, రేపు ఆ నలభై నాలుగు వేల మందికి కూడా మళ్ళీ భూములు ఇవ్వండి అని వీళ్ళు వెళ్ళి చెప్పకపోతే మళ్ళీ మీ భూమి వాల్యూ పెరగదు మళ్ళీ. అంటే శాశ్వతంగా వాళ్ళ యొక్క బంధనములో పూలింగ్ పేరుతో చిక్కుకొని వాళ్ళు ఏం చేయమంటే చేయకపోతే మీ రాజధాని లేదు. వాళ్ళకి డైరెక్ట్గా ఆయనే చెప్పాడు రాయ ముఖ్యమంత్రి గారే, మీరు మున్సిపాలిటీ పంచాయతీగా ఉంటారా, వరల్డ్ క్లాస్ సిటీ అవుతారా? వరల్డ్ క్లాస్ సిటీ కావాలంటే విమానాశ్రయం ఒప్పుకోవాలి. విమానాశ్రయం ఐదు వేలు అయితే దానికి రెట్టింపు భూమి కావాలి, కాబట్టి పూలింగ్ ఒప్పుకోవాలి అంటే వీళ్ళందరూ నాయకులు చెప్పొచ్చారు. కింద ఎక్కడికి వెళ్ళామన్నారు, ఏమండి మా ప్లాట్లే రేపు కొనేవాళ్ళు లేడు, రేపు ఈ కూడా ఉంటే మా ప్లాట్లో వాడు కొంటాడు, మా పూలింగ్ ఏంటని వాళ్ళందరూ అంటే మా చంద్రబాబు గారు చెప్పాడు, ఇలా మా సంగతి ఏమైపోతుందని ఈ రకంగా మాట్లాడుతున్నారు. ఇలా ఒకటి కాదు ఎన్ని విషయాలు. అలాగే దీంట్లో నేనేం చెప్తాను, కేంద్ర ప్రభుత్వాన్ని ఇందా మీరు చెప్పారు సంస్థలు ఏదో, మేము వెళ్ళొచ్చాం సంస్థలు, మీకు తెలియదే ఉంది, వాళ్ళంటే తెలియపోతే వెళ్ళొచ్చాం. ఇందిరాగాంధీ ఓపెన్ యూనివర్సిటీ అదేగా రవి, వెళ్తే ఒక అంతస్తు వేశారు, పని జరుగుతుంది. ఆ పక్కనే జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా, దానికి భూమి ఇచ్చారు, కాంపౌండ్ వాళ్ళు కట్టారు. దాంట్లో ఒక మీరు అన్నట్టు తుమ్మ మొక్కలు తప్ప ఏమి లేవు. జియోలాజికల్ సర్వే వాళ్ళు ఏమన్నారు, గవర్నమెంట్ అనుమతి లేదు. ప్రైవేటు హాస్పిటల్కి యాభై లక్షలకి భూమి ఇచ్చారు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాడికి నాలుగు కోట్లకు భూమి ఇచ్చారు. ఏంటిది భూములన్నీ ఇంతవరకు దిక్కు మొక్కు లేదు, స్థలం స్వాధీనం చేసుకుని వాళ్ళు లేరు, అగ్రిమెంట్ చేసింది లేదు. మీరు నూట ముప్పై ఎకరా సంస్థలు అన్నారు, డైరెక్ట్గా వెళ్ళి చూసి వచ్చాం. ఏ ఏం అడ్డం వచ్చింది? మోడీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఉంటే రాజధానిలో నీ సెంట్రల్ గవర్నమెంట్ కార్యాలయం ఎందుకు కట్టలా? సెంట్రల్ గవర్నమెంట్ కార్యాలయానికి ల్యాండ్ ఇస్తే కట్టలేని వాళ్ళు నేను రాజధాని కడతానంటే ఏమి నమ్మాలి? మనం అడగాల్సింది అయ్యి మళ్ళీ మళ్ళీ ఇప్పుడు అంతకుముందు మోడీ ఒకరు మోసం చేస్తారు, ఇప్పుడు ముగ్గురు కలిపి ఎన్డీఏ అని త్రిపుల్ ఇంజన్తో మోసం చేస్తున్నారు. ఇలా ఎన్నైనా మాట్లాడుతూ రోజు చూస్తున్న విషయాలు. తర్వాత దానివలన ఇప్పుడు ఏదో శోభనాద్రీశ్వరాన్ని ఆపారు కాబట్టి టైం అయిపోయింది కాబట్టి, లేకపోతే ఇంకో ఆయన ఒక గంట ఆయన ఆవేదంతా చెప్పగలరు. కానీ విషయం ఏంటి, బుడమేరు విజయవాడ ముంచి చుట్టుపక్కల జిల్లా అంతా ముంచి కిందటి సంవత్సరం సెప్టెంబర్లో ఏం జరిగిందో చూశారుగా. లక్షల మంది నిరాశ్రయం అయిపోతే ఆ టైంలో ప్రభుత్వం భోజనం కూడా పెట్టకపోతే మేమందరం కలిసి అనేక సంస్థల సహకారంతో విజయవాడలో అక్కడికక్కడే ఉండి లక్షా ఎనభై వేల మందికి ఆ పదిహేను రోజుల్లో వాళ్ళకి రైసు, సాంబారు, ఒక కూర డైరెక్ట్గా మేము పాల్గొన్నాం. మధు గారు ఉన్నారు, అందరూ ఉన్నాం, అక్కడే ఉన్నాం. గవర్నమెంట్ మాత్రం హెలికాప్టర్లో పైనుంచి ప్యాకెట్లు వేసి ఆ హెలికాప్టర్ మూతకు రేకులు ఎగిరిపోయి ఇద్దరు తలకాయలు పగిలినాయి అక్కడ. భోజనం ప్యాకెట్లు మాత్రం పనికిరాదు. పాసిపోయారు. ఆయన పెద్ద బాధితుడు. ఆయన ఇంట్లో ఏడు అడుగులు ఆంజనేయులు గారి ఇంట్లో నీళ్ళల్లో పది పది రోజులు ఉన్నారు ఆయన ఉడా కాలనీలో. ఇప్పుడు నేను ఎందుకు చెప్తానంటే ఆ మాట, ఆ బుడమేరుకి ఆ రోజు హడావిడి ఇంత అంతా కాదు, తొమ్మిది నెలలైంది. ఇంతవరకు బుడమేరుకి ఏడు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు స్వయంగా ఇస్తే నయా పైసా రాలా. వైసీపీ ప్రభుత్వం బుడమేరు ముంపు చర్యలను వదిలేసింది అన్నారు. ఇప్పటిదాకా ఒక్క డిపిఆర్ లేదు, ఒక యాక్షన్ ప్లాన్ లేదు. నిన్న ముప్పై కోట్లు కేటాయించి తొందరగా పనిచేయలేదని ఇప్పుడు చెప్తున్నారు. ముప్పై కోట్లు. బుడమేరు మునిగిపోయి మళ్ళీ రేపు వర్షాలు రాబోతున్నాయి, దీనికి నిధులు లేవు. రాజధాని అమరావతిలో వరద రాకుండా ఉండటానికి ప్రపంచ బ్యాంకు వాళ్ళు దీనికి డబ్బు కేటాయించమంటే దానికి వేల కోట్లు కేటాయించారు. తప్పని మేము అంటలా, కానీ యాభై ఏళ్ల తర్వాత వచ్చే వరద నివారణకి ఇవాళ ప్రయారిటీ ఇచ్చిన వాడివి మునిగిపోయినటువంటి ఎన్టీఆర్ కృష్ణా ఉమ్మడి జిల్లాలో బుడమేరుకి ఇవ్వలేదు. ఏంటి ఇవాళ ఏది నీ ప్రాధాన్యత? నువ్వు ఇంకా బనకచర్ల అంటావు, డెబ్బై వేల కోట్లు, ఎనభై వేల కోట్లు. రోజు బాబు శోభనాథేశ్వరరావు గారు మాట్లాడేది దాని మీదే. తర్వాత భూములు భూములు రైతుల భూములు ఇవ్వాలంటున్నావు. రైతుల భూములు ఇవ్వాలంటే మీకు ఒకటే చెప్తా, మీరు మంగళగిరి వెళ్తా ఉంటే పక్కన తాడేపల్లి సిమెంట్ ఫ్యాక్టరీ అంటే అందరికీ తెలుసు. తాడేపల్లి సిమెంట్ ఫ్యాక్టరీ మూసేసి దుర్గారావు గారు ఎన్నేళ్ళు అయింది? ముప్పై మూడు సంవత్సరాలు అయింది. దాంట్లో ఎంతమంది చచ్చిపోయారు? ఇప్పుడు చనిపోయిన వాళ్ళు చనిపోయిన వాళ్ళు నూట డెబ్బై మంది చచ్చిపోయారు. బతుకున్న వాళ్ళు కుటుంబాలకి వాళ్ళకి ఇంతవరకు నష్టపరిహారం ఇవ్వలా. దాని అంతటినీ కలిపి నాయకులుగా ఉన్నవాళ్ళు కారు చౌకగా అప్పుడు ఎంత కొంది? పది కోట్లు. ఎన్ని ఎకరాలు? నూట ముప్పై ఎనిమిది ఎకరాలు పది కోట్లు కొన్నారు. నేను మేము ఒకటే చెప్తున్నాం, మీ నాయకులందరూ కొంటే నువ్వు నలభై నాలుగు వేల ఎకరాలు పేదల రైతుల భూములు తీసుకుంటానంటున్నావు. కారు చౌకగా కొన్నట్టు సిమెంట్ ఫ్యాక్టరీ భూమి నువ్వు కొని అక్కడ రాజధాని కోసం ఎందుకు వాడు?
దాంట్లోంచి డబ్బు రైతు చనిపోయినటువంటి కుటుంబాలు మిగతా వాళ్ళకి వాళ్ళు పనిచేసిన దానికి పరిహారం ఇవ్వాలి. ముప్పై మూడు ఏళ్ళ నుండి వాళ్ళు కోర్టులో పోరాడుతున్నారు. ఇప్పుడు మళ్ళీ ఎన్ని రోజులైంది? నూట పదే మన ఆందోళన జరుగుతుంది. నూట డెబ్బై ఎనిమిది రోజుల నుంచి అక్కడ టెంట్ వేసుకుంటా అంటే ఒక్కళ్ళు పలికరించిన లోకేష్ నియోజకవర్గం అది. వాళ్ళు వెళ్ళి అడిగితే వాళ్ళని తిట్టారు. అక్కడే భూమి ఉంది, ఏ తేరగా దొరికింది? రైతుల భూమేనా, విమానాశ్రయమేనా, పక్కన ఉన్న సిమెంట్ ఫ్యాక్టరీ కార్మికుల సంగతి? ఇలా ఎన్నైనా మనం మాట్లాడుకోవటానికి కావాల్సిన అవకాశాలు ఉన్నాయి. అందుకే నిన్న నేను గుంతకల్లు వెళ్ళా కార్యక్రమం ఉండి, చెత్త ఎత్తే నాదుడు లేడు, గొడవ చేస్తున్నారు వాళ్ళు. కుక్కలు పట్టుకోవడానికి డబ్బు లేదంట, సున్నం వేయటానికి డబ్బు లేదంట. వాళ్ళు ఏమన్నారు, అమరావతి డెవలప్ చేయడం బాగానే ఉంది, రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు నగరాలు పట్టణాలు కూడా కనీసం సున్నం కొట్టే డబ్బు అయినా ఇవ్వండి అని. తప్పే ఉంది. ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు ప్రయారిటీగా ఉంటూ చేయకపోతే ఏమి ఎలా డీసెంట్రలైజ్ అవుతాయి? ఇటువంటివి ఎన్నైనా మనం మాట్లాడుకోవచ్చు. కాబట్టి వీటి మీద ఇప్పుడు ఇక్కడ మనం చర్చిస్తున్నాం. గతంలో ఆందోళన చేసాం. రాజధాని పూలింగ్లో రైతులు మిగతా వాళ్ళ గురించి కొన్ని మాట్లాడారు. భూమి లేని వాళ్ళకి ఒక్క నయా పైసా దాంట్లో ప్యాకేజీ లేకపోతే ఆ రోజు ఖాళీ ప్లేట్లు పట్టుకుని ఆందోళన చేస్తే చివరికి అక్కడ భూమి లేని కూలీలకి రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ సిపిఎం పార్టీ సంఘాలు ఆందోళన చేసిన తర్వాత వాళ్ళు ఆ పెన్షన్ అక్కడ ప్రకటన చేశారు. లేకపోతే అసలు పూలింగ్లో లేదు, పూలింగ్ ప్యాకేజీలోనే లేదు. భూమి లేని పేదలకి పెన్షన్, ల్యాండ్లెస్ పూర్. ఇప్పుడు తర్వాత గొడవ చేస్తే అది ఐదు వేలు అయ్యింది. ఇప్పుడు మున్సిపాలిటీలో నువ్వు పన్నెండు వేలు రోడ్డు ఉడుస్తున్నావు, నీకు ఆదాయం వస్తుందని నాలుగు వేల మందికి అంగన్వాడీ టీచర్కి, ఆశా వర్కర్కి ఆరు వేలు ఐదు వేలు వచ్చేవాళ్ళకి ఈ పెన్షన్ పీకేశారు. వాళ్ళని కోటీశ్వర్లా, ఐఏఎస్ ఆఫీసర్లా? జగన్ ప్రభుత్వం తీసేసింది. పోనీ పన్నెండు వేలు కూడా లేని ఆదాయం లేని వాళ్ళు కూడా తీసేశారు. వాళ్ళకి ఇప్పుడు భూమి లేదు, పెన్షను లేదు. భార్య ఏదో అంగ ఆశా వర్కర్తో ఆరు వేలు ఏడు వేలు వస్తే వాళ్ళ కుటుంబం ఎలా బతుకుతారు? ల్యాండ్లెస్ పూర్కి. దాని మీద మేము రాగానే ఇస్తామని వీళ్ళు చెప్పారు. రద్దు చేసింది జగన్ ప్రభుత్వం. ఇప్పుడు ఇంతవరకు జనవరికి అన్నారు, వచ్చేసింది, మళ్ళీ పాలాభిషేకం కూడా అయిపోయింది. ఇది వచ్చింది పునరుద్ధరించాను, ఇంతవరకు వాళ్ళకి పెన్షన్ రాలే, మళ్ళీ దాని మీద పోట్లాడటం. ఈ ఆందోళన అప్పుడు ఇప్పుడు చేస్తానే ఉన్నాం. మళ్ళీ ఇప్పుడు దాని మీద కూడా ఎస్ఐ భూములకి, దళితులకి ఇంతకీ కౌలు రాలా ఇంకా చాలామందికి. ఏమంటే విజిలెన్స్ కేసులో ఉందని కౌలు రైతుల భూమి, ఇట్లా రకరకాల సమస్యలు ఉన్నాయి. వాటన్నిటి మీద విధానాలు భవిష్యత్తు సంగతే కాదు, ఇప్పుడు తక్షణం కూడా ఎదుర్కొన్న ఈ సమస్యల మీద మనం అందరం కలిసి రాబోయే కాలం కూడా ఉద్యమాలు చేయాల్సిన అవసరం తెలియజేసి సెలవు.